Welcome back to our channel SubbuBujji Official. So అయితే ఈరోజు వీడియో వచ్చేసి మన బుజ్జి అయితే మన కోసం కొత్తగా ఒక డిష్ అయిపోతుందండి.
నేను కాదు అత్త.
మమ్మ చేస్తున్నారా నువ్వు?
ఆ, నేను కట్ చే నేను కట్ చేసి ఇస్తే అత్త చేసి
ఓకే అండి, ఇది వీళ్ళిద్దరూ అత్త కోళ్ళ కాంబినేషన్ మీద ఒక ఏం కర్రీ చేసేది మీరు?
చూపిస్తా ఉండు.
ఏం చేయడం రాదా? అదేం కూర తెలియదంట.
చందమామ మెత్తాలంటే ఇట్లా పెద్ద పొట్టి చేపల
చందమామ అయింది, మేనమామ అంటే ఏందో ఉండు ఒకసారి చూపిద్దాను.
చందమామ మెత్తాళ్ళు కాదు, మెత్తాళ్ళు.
మెత్తమామ మెత్తమామ బాగానే ఉన్నారు కానీ కానీ ఇంకా
ఇవన్నీ మాట ఇంక వీటిని అనేవి తలకాయలు ఉన్నాయి కదండి, ఈ తలకాయలు ఇట్లా చేతి వేసుకొని నూనె దీంట్లో నూనె అనేది వాటర్లో వేసుకుందాం.
ఓకే అండి, ఈ ఒక చేప తలకాయలతోటి మా నాన్నమ్మ అయితే కారం కూడా కొట్టింది. చేప తలకాయలాగా కారం అని భలే టేస్ట్ ఉండిద్ది.
ఇవన్నీ చాలా రకాలు ఉంటాయి.
ఎండు చేపలతో ఎన్నో రకాలు చేయొచ్చండి. ఆ రకాలన్నీ మా నాన్నమ్మ తెలుసు.
ఎండు చేపలు ఉంటాయి, రొయ్య రొయ్యలు చాలా ఉంటాయి ఇలాంటి చేపలు.
మా నాన్నమ్మ మా నాన్నమ్మ అయితే చాలా రకాలు చేసిద్ది. మా నాన్నమ్మకి పిచ్చి ప్రాణం అసలుకి ఎండు చేపలు అంటే, ఎండు చేపలు గోంగూర అంటే ఇంకా ఇష్టం. సో అయితే ఈరోజు చేయబోతున్న కర్రీ ఏంటంటే చందమామ ఎండు చేపలు ప్లస్ గోంగూర, గోంగూర చందమామ ఎండు చేపల కర్రీ అదే నేను చేయబోతుంది.
గోంగూర నాకు రాదంటే నాకు రాదంటే అత్త నేను చేస్తాను కట్ చేయమని,
అట్ట కాదు అనాల్సిందమ్మా బుజ్జి, నేను ఎప్పుడు
నాకు రాబోతే నాకు నేర్పిస్తా అని చెప్పింది.
<laughs> అట్టగా అనాల్సింది, నేను ఎప్పుడు చేసింది కాదండి, చేసేదాన్ని కానాయా అందుకని చెప్పి మా అత్తయ్య నాకు ఈరోజు గోంగూర చందమామ మెత్తాల కర్రీ చేయబోతుంది, నేర్పించబోతుంది.
నేర్పిస్తుంది. నీకు రాదా?
నాకెందుకు రాదు, ఏ క్లాస్కి వచ్చు?
నీకు కూర రాదు,
ఏ కూర నీకు వచ్చా?
నాకు రాదు.
మరి ఏమొచ్చు నీకు?
వండితే తింటా,
సో ఈ విధంగా అయితే చేప తలకాయ మొత్తం పీకేసి శుభ్రంగా వాటిని ఉప్పులో వేసి కడగాలనా లేక ఎట్ట కడగాలని?
పడేయాలి. మామూలుగా అయితే నాని అనుకో, తర్వాత ఇటు పొట్టు అంతా గీకేసి నూనెలో ఫ్రై చేస్తే అయిపోతాయి. ఇవే ఉప్పుగా ఉంటాయి అంతే.
అంతే అంటవా?
అట్లయితే కోళ్ళు తింటాయి, మన కోళ్ళు ఉన్నాయిగా, అయ్యే పీక తింటాయి.
ఆడ పడేస్తే పిల్లులు వస్తాయి, కోళ్ళు అంటియా? ఆహా, రేపు పొద్దున అవి పీకదంటివా?
నీ నానాలు కాబట్టి పక్కన పెట్టాను.
ఓకే. సో అయితే తలకాయలు పీకేసిన ఎండు చేపలు అయితే పక్కన పెట్టేసాం. ఇప్పుడైతే టమాటాలు
టమా మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, వీటిని సన్నగా తరగాలన్నమాట.
సన్నగా తరగాలన్నమాట.
కట్ చేసి పక్కన పెట్టుకొని గోంగూర కూడా శుభ్రంగా జాడియాలి.
బంగారం నీకు ఎందుకు కష్టం, కానీ నువ్వు ఒక ప్లేట్ తెప్పో, నేను కట్ చేస్తా.
వద్దులే, నేను నువ్వు సోంబేరిన చేయకూడదు.
దబా దబా పో. వద్దు బంగారం, నీకు ఇప్పుడుగా కష్టం.
వద్దు వద్దు వద్దు
నేను తొమ్మిది ఆరు నెలల తర్వాత నువ్వు కష్టపడిందిలే, కానీ అప్పుడు వద్దన్నా నువ్వేం చేపిస్తాను, నేను చేయను అసలుకి.
వద్దు,
ప్రస్తుతానికి అయితే నువ్వే కట్ చేస్తావా?
నేను కట్ చేస్తాలే.
సరే కట్ చేయి, నీకు కష్టం ఎందుకు వద్దంటాను, నీ ఇష్టాన్ని.
ఏందనండి బాబు ఈ మధ్య బిస్కెట్లు వేస్తున్నాడు.
అది చాక్లెట్ లాగా. అయితే మొత్తానికి అయితే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, కలిశారు, వాళ్ళకి మంచి బాగోగులన్నీ చేసేసాం.
వాటర్ ప్రాబ్లం.
ఈ విధంగా టమాటాలు అయితే సన్న ముక్కలుగా తరిగేసుకున్న తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఈ విధంగా మొత్తం శుభ్రంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం.
మా ఆయన అసలు ఉండలేకపోతున్నాడు.
తర్వాత అయితే ఇంకా పొయ్యి కాడికి వెళ్ళిన తర్వాత మన మా అమ్మగారు అయితే
అత్త మన అత్తయ్య కాదు, మా అత్తయ్య.
మా అమ్మగారు నేను అంతే. మా అమ్మ అయితే కర్రీ చేసిద్ది, ఏ విధంగా చేసిద్దో బుజ్జికి నేర్పించిద్ది. బుజ్జిని నేర్చుకుని ఈసారి మనకి వండి పెట్టిద్ది.
తింటావా నేను వండితే?
వద్దులేమ్మా, నేనే తింటానులే కానీ.
మొన్న రెండు రోజులు నేను చేశానండి వీడియో చూసి, బంగాళదుంపను పాలకూర చేశాను కదండి.
అబ్బో అది కూడా చూసారా ఒప్పుకుంది, వీడియోలు చూసి చేసిందంట.
బా వీడియో చూసి చేసింది, నిజం చెప్పాలి కదండి, నాకు రాని వచ్చాను అటు చెప్పేది.
బా నువ్వు గ్రేట్ బుజ్జి అని అంటాను అనుకున్నావు, వేస్ట్ నువ్వు. ఒకటి వంట రాదు పోట రాదు, ఆమెకు తినటం వచ్చులే.
తింటాం వచ్చుగా, తింటాం కూడా రాదు నాకు తెలుసా, అందుకే చిక్కిపోయాను.
మరేమొచ్చు నీకు? అబ్బా దేవుడా,
ఎవరన్నా బలవంతం చేసి తప్ప నా ఇష్టంగా నేను తినను, నాకు ఆకలి కాదు.
అబ్బో ఆకలి కాదా నీకు? మరి రోజుకి రెండు మాటలు కూడా తినవుగా మరి ఎవరు మరి? రెండు ప్లస్
అండ్ ఇప్పుడైతే లెగలేను కాబట్టి ఈ పో ఇప్పటికి నేను ఐదు సార్లు తిని ఉండాలి.
లేవలేవు నువ్వు, లెగుతున్నావు బాగానే.
చెప్పేదేనండి, మామూలుగా ప్రెగ్నెన్సీ టైంలో ఇప్పుడు ఐదు సార్లు తినాలి. నేను పొద్దున మధ్యాహ్నం తిని, మధ్యలో ఏం తినాలి, థమ్స్అప్ తాగి.
అందుకే నీరసం చూడు ఎట్టుందో, ఎంతైనా ఈ అమ్మాయి అంతే.
మా నేను కర్రీ చేయాలి, నీరసం వస్తుంది, ఆకలి వస్తుంది అంటే ఆట ఆడితే ఇప్పుడు దాకా వెయిట్ చేయించారు నన్ను.
సారీ చెప్తున్నా కానీ కొయ్యి టమాటాలు.
నిజం, అందుకే మా అత్త కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి లోనకి వెళ్ళింది, కట్ చేసి తినే కర్రీ అంటాను.
ఆహా సరే మరి దవ దవ కోసి.
గోంగూర అయితే పెట్టాం కదా కర్రీలో, గోంగూర కూడా ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. కొంచెం ఐదమ్మ కట్ట తీసుకుంటే నేను ఒలిచేలేక ఇప్పటికీ ఒక అరకట్ట అయింది.
బుజ్జి నేను కర్రీ నేను చేస్తారా బుజ్జి, నాకు వచ్చిన పద్ధతిలో చేస్తా.
అత్త అత్త చేసేది ఒకలా ఉండిద్ది, అడ్డ పగలదు.
సరే మీరే చేసుకోండి అమ్మ, మేము చేయలే.
నువ్వు ఉండవేంది, మేము ఇద్దరం పక్కన ఉంటే నువ్వు తీయాలి.
ఓ ఓకే బంగారం, నేనే తీస్తా. ఆ విధంగా శుభ్రంగా కడిగేసుకొని మొత్తం పులి వేసుకొని, అదే ఆ విధంగా శుభ్రం పులుముకొని పక్కన పెట్టుకోవాలి.
ఉచ్చుకోడు బుజ్జి.
పులుముకోవాలంటే మళ్ళీ మీరు బట్టలు పులుముకోవాలంటారే. ఆ విధంగా శుభ్రం కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మన గోంగూర ఎండి చేపల కర్రీ చూసేద్దాం.
సరేనండి, ముందు మన గోంగూర కర్రీని అయితే గోంగూర కర్రీ గోంగూరని అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. నాలుగు పచ్చిమిరకాయలను అలానే గోంగూర వేసుకోవాలి.
కొంచెం ఉప్పు వేసుకొని ఉడకేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కోసి పెట్టినావా?
అవి కర్రలే ఉన్నాయి.
కోయడానికా?
నాలుగు పచ్చిమిరకాయలు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇంకా అత్త దీంట్లో నీళ్ళు పోసే పని
శుభ్రంగా ఉప్పు వేసే పని లేదా?
ఉప్పు
అవసరం లేదులే,
ఉప్పు పసుపు వేస్తే కొంచెం బాగా ఉడికిద్ది.
దీంట్లో వేసుకుంటాం.
సరే మరి అది ఉడికిన తర్వాత మన కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం.
మూత. సరేనండి, ఇప్పుడైతే గోంగూర ఉడికేలోపు దాంట్లోకి మామూలుగా తాలింపు వేయాలి కదా, టమాటాలు అవి కొంచెం ఆయిల్ పోసుకుందాం.
ఆయిల్.
ఏందేమా
చేపలు
చేపలు వేసి
చేపలు వేసి ఫ్రై చేయాలి.
అమ్మా ఇటు కొంచెం ముందు కొను, ఇటు చూడండి ఇద్దరు బుజ్జి, ఇటు చూడు. నవ్వుతుంది అనుకో కొంచెం. ఇటు చూడు బుజ్జా. అమ్మ ఎవరు మీరు? ఒకరు తోకలు చూడరా మీరు చూడు. సరిగానే ఇక
ఇద్దరు ఎందుకు రా ఈ కూరకి వదిలి చేసినట్టు పెట్టు,
నా తన్మేలేకమ్మా, నీకు తెలియదు.
నేను చెబుతున్నట్టుగా. ఇయ్యే ఇంకా ఉల్లిపాయలు చెప్పు, తీయద్దులే.
దీంట్లోనా
తీయటాలు ఏమంటావు, డైరెక్ట్ ఇంకా వేసి కలపడాలే.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాను చెప్పు, నువ్వు చెబుతావుగా.
దీంట్లోనే ఉల్లిపాయను పచ్చిమిర్చి వేసుకుందాం.
కరివేపాకు,
పచ్చిమిర్చి అలానే కరివేపాకు ఫ్రై మొత్తం వేసుకొని ఫ్రై చేసుకుందాం.
అదేవిధంగా పసుపు కూడా వేసేసుకుంటున్నాం. దాంట్లోనేమో పసుపు,
స్పూన్ పట్టట్లేదు ఆపు, ఇంక అన్నీ వేసుకుంటున్నానని ఇంకా స్పీడ్ చూపి.
అదే చెప్పు. అదేవిధంగా లైట్గా పసుపు వేసుకుంటున్నాం.
సరే, అదే విధంగా అయితే ఇప్పుడు కర్రీలోకి సరిపడంత పసుపు తగినంత.
వేడి వేసుకొని బాగా ఉడికించుకోవాలి.
అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయినాయి కదండి. ఇంకా టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసి బాగా కలిపించుకున్నాను. కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం దీని మీద. ఇదైతే ఇంక మా కర్రీని మధ్య మధ్యలో మూత తీసుకొని తిప్పుకుంటూ ఉండాలి, అడుగు అంటకుండా ఉండిద్ది అప్పుడు. ఇంకా మూత తీసుకొని టమాటాలు అయితే మగ్గినాయి కదండి. దీంట్లో కారం అను సాల్ట్ వేసుకుందాం. వన్ స్పూన్ కారం అంటే మరింత ఇంకా స్పూన్ వేసుకుందాం కారం. అలానే ఒక చెంచా ఉప్పు, సాల్ట్ టేస్ట్ సరిపడంత. చాలపోతే ఇంక తర్వాత మళ్ళీ జ్యూస్ వేసుకోవచ్చు. ఈ రెండు వేసి మొత్తం బాగా కలిపిపోవాలి. మూత పెట్టుకుందాం.
అండి కారం సాల్ట్ అవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇదిగోండి బాగా పట్టేసింది అనమాట టమాటా ముక్కలు అన్నీ. దీని ఒకసారి మొత్తం బాగా కలిదిప్పుకున్నాం. అలానే గోంగూర అండి ఇదైతే మేమైతే మిక్సీ ఉంటే మిక్సీ, లేదా రోలు ఉంటే రోలు, మామూలుగా మనం ఉడకబెట్టిన తేపాలోనే పప్పు గుత్తేసి రుద్దుకోవచ్చు. కాకపోతే మేము కొంచెం మిక్సీ పట్టుకున్నాం లైట్గా కచ్చా పచ్చాగా. దీని అయితే కర్రీలో వేసుకుందాం. కర్రీలో వేసుకుని బాగా మొత్తం కలిదిప్పుకుందాం. కలిదిప్పుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. ఒక ఐదు నిమిషాలు దీని మీద మూత పెట్టుకుందాం. ఇంకా అయితే ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఇప్పుడు దాకా గ్యాస్ కాడ అయితే వెచ్చగుందండి. ఇప్పుడైతే ఇంక బయటకు పోదాం. ఇంకా అలానే మాటల మా ఏసు బాబు వచ్చాడు. ఏసు బాబు దొంగ బాబు, మా బావ, మా అక్కాయి, మళ్ళీ మా
ఏదో పాటు మా అన్నయ్య మా వదిన కూడా వచ్చేసారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
చిట్టి కూతురు.
బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం చేసి సాయంత్రం పూట ఏడున్నర మధ్యలో అవుతా ఉంది.
అబ్బో ఏమైనా తగ్గుతుంది.
మా బుజ్జమ్మను అలానే సుబ్బరాజు ఇద్దరు కలిసి చెమట కారుస్తున్నారు. మరి ఏం కర్రీస్, ఏం కూరలు?
గోంగూర ఎండు చేపలు.
గోంగూర ఎండు చేపలా? ఆహా, అదేరా మన సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా మొన్న, ఆ రోజు మనం పలావ్ చేసాం కదా,
గంట నుంచి బండి తాళం తిరుగుతా ఉంది.
ఓకే,
అది డాడీ మమ్మీకి గిఫ్ట్స్.
ఈ మరిదికి ఇంకా మతి మరుపు ఏడ పడితే రోజు ఎత్తుతాడు.
గిఫ్ట్లా?
తాళి కూరలో వేసింది. సరేనండి, మా చిట్టి కూతురు కూర చూస్తానని వచ్చేసింది.
మా కూర తెప్పు మా కొంచెం
కూర తిప్పు, కూర తిప్పు.
కూర తెప్పు. అయ్యో,
మన కర్రీని అయితే ఆపుకున్నాం, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసుకొని ఇంకుడు అన్నం కూడా ఒక పక్క ఉడుకుతా ఉంది. ఉడుకుడుకు అన్నంలో ముద్ద తిందాం.
కర్రీ అయితే సూపర్గా ఉందండి ఫైనల్గా అయితే. ఏదే ఎండు ముక్కలు ఎండు ముక్కలు ఎండు చేపలు
ఆ పక్కన ముక్కలు.
ఇదిగోండి, ఇదే మా ఉదయం చేసిన కర్రీ, చికెన్ కర్రీ. ఇప్పుడు వచ్చారు, మాకు టిఫిన్ ఇచ్చారు. ఈ విధంగా ఒక ఎండు చేపలు ముద్ద ముద్దలా కలుపుకుని తింటే సూపర్గా ఉండిద్ది. ఇదే సంగతి. తొందరగా నువ్వు తినే బుజ్జి తీసే.